ముంబై పేలుళ్ల కేసు నిందితుడు తహవూర్ రాణాను ఈ రాత్రికి లేదా రేపు భారత్కు తీసుకురానున్నట్లు తెలుస్తోంది. చట్టపరమైన ప్రక్రియలన్నీ పూర్తి చేసి అమెరికా జైల్లో ఉన్న రాణాను అక్కడి అధికారులు భారత్కు అప్పగించినట్లు సమాచారం. ప్రస్తుతం అతడిని తీసుకుని భారతీయ అధికారుల బృందం ప్రత్యేక విమానంలో భారత్కు తిరుగు పయనమైనట్లు తెలుస్తోంది. ఈ రాత్రికి లేదా రేపు తెల్లవారుజామున ఆ విమానం భారత్కు చేరుకోనున్నట్లు కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అరవై నాలుగేళ్ల రాణా లాస్ ఏంజల్స్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉన్నాడు. తనను భారత్కు అప్పగించొద్దని అతడు వేసిన పిటిషన్ను అమెరికా సుప్రీంకోర్టు తిరస్కరించింది. భారత్కు పంపిస్తే చిత్రహింసలు పెడతారని వేసిన అత్యవసర పిటిషన్ సైతం తిరస్కరించింది. దీంతో అతడిని భారత్కు అప్పగించేందుకు మార్గం సుగమమైంది. ఈ క్రమంలోనే భారత అధికారుల బృందం అగ్రరాజ్యానికి వెళ్లి అవసరమైన పత్రాలు సమర్పించి చట్టపరమైన లాంఛనాలు పూర్తి చేసింది. అనంతరం అతడిని అమెరికా అధికారులు భారత్కు అప్పగించినట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీ అమెరికా పర్యటనలో భాగంగా రాణాను అప్పగిస్తామని ఫిబ్రవరిలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన చేశారు. మరింత మంది నేరగాళ్ల విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటామని వివరించారు.